Chandrababu Naidu గారు మహిళలకి ట్రాన్స్జెండర్స్ కి కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. మా మీకు ఏమనిపిస్తుందమ్మా ఉచితంగా బస్సులు వెళ్తా ఉంటే?
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
మాకు చాలా చాలా సంతోషం ఉంది సార్.
చాలా చాలా బాగుంది. నాకు ఎక్కిన వెంటనే ఒక శక్తి లాగా, ఒక భలే ఉంది, స్త్రీ శక్తి లాగా అనిపిస్తుంది.
చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు సార్, నిజంగాను.
చంద్రబాబు నాయుడు గారు నీకు ధన్యవాదాలు సార్, మాకు ఇంత హ్యాపీ న్యూస్ ఇచ్చినందుకు, ఇంత సంతోష పెట్టినందుకు.
నా తరపున, మా ట్రాన్స్జెండర్స్ తరపున ఆయుర ఆరోగ్యమస్తు, దీర్ఘ ఆయుష్మాన్ భవ.
మాకు డబుల్ బోనాన్సా వచ్చినట్టుంది.
నిజంగా
దేవుడు బ్లెస్సింగ్స్ వచ్చాయి, చంద్రబాబు నాయుడు గారి బ్లెస్సింగ్స్ కూడా మాకు వచ్చినట్టు అనిపిస్తుంది మాకు.
మన పవర్ స్టార్ pawan kalyan కూడా మాకు పవర్ ఇచ్చారండి.
నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. నిన్న ఇండిపెండెన్స్ డే సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి అంటే మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అమలు చేశారు. చాలా మందికి తెలుసు, ఇంకా చాలా మంది చైతన్యవంతం కావాలి. బట్ అందరికీ కొన్ని ప్రూఫ్లు కావాలి కదా, అది నడుస్తుందా లేదా అనే విషయం. నేను కావలి నుంచి నెల్లూరుకి వెళ్ళేటువంటి పల్లె వెలుగు బస్సులో ఉన్నాను. కండక్టర్ గారు కూడా మనతోనే ఉన్నారు. మహిళలు కూడా చాలా మంది నిండిపోయి ఉన్నారు. ఆ పథకం ఎలా అమలు అవుతుంది, ఎలా ముందుకెళ్తుంది అనేది ఒకసారి ఆయన మాటల్లోనే విందాం. సార్ నమస్కారం, చెప్పండి, మీరు మహిళల చేత డబ్బులు తీసుకుంటున్నారా?
మహిళల చేత ఈ పథకం వచ్చినప్పుడు నుంచి, స్త్రీశక్తి పథకం వచ్చినప్పుడు, నిన్న అమల్లోకి వచ్చినప్పటి నుంచి మేము ఫ్రీగానే వాళ్ళకి టికెట్లు కొట్టిస్తున్నాము.
సార్ ఇప్పుడు ఈ కావలి నుంచి నెల్లూరుకు బస్సు వెళ్తుంది కదా, వాళ్ళు మీ దగ్గర మహిళలు టికెట్ తీసుకోవాలంటే ఏం ప్రూఫ్లు ఇవ్వాలి?
ప్రస్తుతానికి వాళ్ళ దగ్గర ఉన్న ఐడెంటిఫికేషన్ కార్డు, పాన్ కార్డు కానీ, తర్వాత ఓటర్ లిస్ట్ కార్డు కానీ ఏదో ఒకటి గవర్నమెంట్ తరఫున బెనిఫిట్ అయి ఉన్న కార్డు మటుకు చూపిస్తే సరిపోద్ది.
వాళ్ళు చూపించిన తర్వాత మీరు దాంట్లో నుంచి టికెట్ తీసి ఇచ్చేస్తారు. వాళ్ళు ఎంత దూరం అయినా వెళ్ళొచ్చు.
వాళ్ళు ఎంత దూరం, ఈ బస్సు ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వెళ్ళవచ్చు. ఈ 2 రోజులు ఈ మనకిచ్చిన ఈ పథకం కింద ఈ 2 రోజుల వరకు మనకు స్త్రీలలో అవగాహన రావాలి కాబట్టి దానికోసంగా 2 రోజులు మటుకు కార్డు మటుకు లేకుండా పోయినా పర్లేదు కానీ టికెట్ తీసుకొని ఈ ఇచ్చేయమని చెప్పి చెప్పారు. కంపల్సరీగా ప్రభుత్వం తరఫున ఏ అయితే మనకైతే ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ లిస్ట్ కార్డు కానీ ఏదైనా కూడా ఒక ప్రూఫ్ ఉన్న గవర్నమెంట్ తరఫున ఉన్న కార్డు కానీ ఉంటే కొన్ని ఎలిజిబుల్గా గ్యారెంటీగా చూపించాలి. ఎందువల్లంటే మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పథకం కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తులయ్యే ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ కార్డు ఎలిజిబులే కానీ అంతకంటే ఇంకేం కాదు.
అంటే ఈ 2 రోజులు వాళ్ళు కార్డులు తీసుకోవడం మర్చిపోయినా, వాళ్ళకి తెలియకపోయినా ఫ్రీగా.
ఫ్రీగా.
ఓకే, సంతోషం సార్, thank you. ఇది కూడా చాలా మందికి తెలియదు పాపం. అంటే ఆధార్ కార్డులు, పాన్ కార్డులు, ఓటర్ కార్డులు తెచ్చుకుంటే తప్ప అలవ్ లేదని తెలియదు. బట్ ఈ 2 రోజులు కూడా ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం జరిగింది. Okay sir, thank you so much.
సరే.
నేను కావలి నుంచి నెల్లూరుకి వెళ్ళేటువంటి పల్లె వెలుగు బస్సులో ఉన్నాను. ఇక్కడ చాలా మంది మహిళా ప్రయాణికులు ఉన్నారు. వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా Aadhaar card, PAN card, voter card చూపించి ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఇలాంటి ఒక గొప్ప పథకం ఇండిపెండెన్స్ డే రోజు నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు అనేది ఇక్కడ ఉన్నటువంటి మహిళల చేతే మాట్లాడిస్తాను. ఒకసారి మీరు చూడండి. మా నమస్కారం, మీ పేరేం పేరు?
నమస్కారం సార్. శాంతకుమారి.
శాంతికుమారి. ఒకసారి ఇట్టి ఆధార్ కార్డు ఇదిగోండి, ఇది ఆధార్ కార్డు. శాంతికుమారి గారు ఈవిడికి ఉచితంగా 70 రూపాయల టికెట్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. చూడండి, 70 రూపాయలు జస్ట్ ఆధార్ కార్డు చూపించారు, 70 రూపాయలు. ఇది ఉచితం అన్నమాట. ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
మా పాప ఇంటికి వెళ్తున్నాం సార్.
అదే ఎక్కడ?
నెల్లూరులో మా పాప ఇంటికి వెళ్తున్నాం.
మీరు ఏం చేస్తుంటారు అమ్మా?
మేము ఇంటి దగ్గరే వ్యాపారం చేస్తాం.
గట్టిగా చెప్పాలా?
నేను అంగడి అమ్ముతాను. chandrababu naidu గారికి నా కృతజ్ఞతలు సార్. నిజంగాను మాకందరికీ పెన్షన్ వేసినందుకు, ఆ తల్లి వందనం వేసినందుకు, పెన్షన్ కరెక్ట్గా ఇస్తున్నందుకు అందరికీ మేము ఆయనకి ఎంతో రుణపడి ఉన్నాం సార్.
ఒకసారి చంద్రబాబు గారికి ఏమైనా చెప్పాలంటే చెప్పు.
chandrababu naidu గారికి ఎంతో ధన్యవాదాలు సార్. మీరెంతో క్షేమంగా ఉండాలా, మాలాంటి వాళ్ళని దగ్గరికి తీయాలి, అందరినీ, ప్రజలందరినీ. ప్రతి ఒక్క పాలన ఎట్టు చేసింది అంతకంటే అభివృద్ధిగా చేస్తున్నారు కాబట్టి ప్రతిసారి మీరే రావాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. నువ్వు క్షేమంగా ఉండి ఆయుర ఆరోగ్యాలతో ఎంతో హ్యాపీగా ఉండి మా అందరికి తోడుకుండాలి సార్. మేము అదే కోరుకుంటున్నాం సార్. chandrababu naidu గారు నీకు ధన్యవాదాలు సార్, మాకు ఇంత హ్యాపీ న్యూస్ ఇచ్చినందుకు, ఇంత సంతోష పెట్టినందుకు, చెల్లెలకి పిల్లలకి ఇంత అండగా నిలిచినందుకు. ఏ కన్న తల్లిదండ్రులు కానీ ఎవరు దగ్గరకు తీలేనంత సమయంలో కూడా మీరు దగ్గర అన్ని మాకు దగ్గరగా, మాకే ఒకరికి ఆశపడకుండా ఒకరికి ఎదురు చూడకుండా మాకు అన్ని క్షేమంగా చేశారు సార్. అది మాకు ఎంతో హ్యాపీ సార్, సంతోషం సార్.
సంతోషం అమ్మా, సంతోషం. ఇక్కడ నాకు చాలా గొప్పగా అనిపించింది. అందరూ సంతోషంగా ఉండాల్సిన సందర్భం ఏంటంటే, తప్పుగా అనుకోకండి నన్ను, chandrababu naidu గారు మహిళలకి ట్రాన్స్జెండర్స్ కి కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు. నా పక్కన ఉన్నది ఒక ట్రాన్స్జెండర్. నాకు అసలు మీ ఆశీస్సులు ఉంటే వాళ్ళు ఏ స్థాయికైనా వెళ్తారని తెలిసింది. బట్ నేను ఈ బస్సులోకి వచ్చేంత వరకు, నేను వీడియో చేసేంత వరకు కూడా మీలాంటి వ్యక్తి ఇందులో ఉంటారని నేను అనుకోలేదు. బట్ ఖచ్చితంగా ఈ పథకం మీకు కూడా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే chandrababu naidu గారు మహిళలకి ట్రాన్స్జెండర్స్ కూడా కలిపి ఉచిత ప్రయాణాన్ని ఇచ్చాడు కాబట్టి నా పక్కన ట్రాన్స్జెండర్, మీ పేరు
రవీనా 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 రవీనా
రవీనా గారు ట్రాన్స్జెండర్ ఈ బస్సులో ఉన్నారు. ఆయన ఆవిడ కాదు ఆయన కాదు, నేనేం అనలేను, నాకు తెలియదు.
ఆయన.
ఆవిడ ఎక్కడ ప్రయాణిస్తున్నారు?
నేను నెల్లూరు వెళ్తున్నాను, ఒక చిన్న పని మీద వెళ్తున్నాను, మా రిలేషన్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. chandrababu naidu గారు మమ్మల్ని అంటూ గుర్తించి ట్రాన్స్జెండర్ని గుర్తించిన వ్యక్తి అంటే chandrababu naidu గారే. మాకు పెన్షన్లు పెట్టిన వ్యక్తి ఆయనే. ఒకప్పుడు 1500 ఉన్నప్పుడు ఆయన మళ్ళీ పదవి దిగిపోయేటప్పుడు 3000 చేశాడు. తర్వాత మళ్ళీ ఆయన పదవి ఎక్కినాక 4000 చేశాడు. ఆయన ఎప్పుడు ఎల్లకాలం క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఆయన చాలా మంచి వ్యక్తి. మమ్మల్ని మేము ఉన్నాము అంటూ గుర్తించిన వ్యక్తి ఆయన. ఇంకా మాకు కావాల్సిన మాకు ఇల్లు కానీ అన్ని ఏర్పరిచి మాకంటూ ఒక ఉద్యోగాలు ఏర్పరచాలని మేము కోరుకుంటున్నాము. మమ్మల్ని గుర్తించిన వ్యక్తి ఆయన కాబట్టి ఆయన మంచిగా ఉండాలి. లోకేష్ బాబు గారు కూడా చాలా మంచివారు. ఆయన కూడా చాలా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా మాకు అంటూ మమ్మల్ని వెలుగులో తీసుకొచ్చిన ఆయన chandrababu naidu. కానీ ఆయన వేలు మేము ఎప్పుడు మర్చిపోలేము. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది.
మీ ఆధార్ కార్డు ఇస్తారా ఒకసారి?
ఇది ఒకసారి చూడండి, చూడండి, ఇందులో ట్రాన్స్జెండర్ అని కూడా రాసి ఉంటుంది. రవీనా గారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఇది. ఇందులో ట్రాన్స్జెండర్ అని కూడా నమోదై ఉంటుంది, గమనించండి. ఇదిగోండి, ఇది నెల్లూరుకి వెళ్తున్నారు తను, రవీనా గారు. 70 రూపాయలు. మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా?
లేదు లేదు,
మీరు ఆధార్ కార్డు ఇచ్చారు, ఫ్రీగా వెళ్తున్నారు.
ఫ్రీగా పంపిస్తున్నా.
అంటే chandrababu naidu గారు ఒక్కసారిగా మహిళలకి, ట్రాన్స్జెండర్స్ కి ఈ పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పినప్పుడు, నిన్న అమలైనప్పుడు మీకు ఎలా అనిపించింది? అంటే మీకు చాలా గ్రూపులు ఉంటారు,
చాలా చాలా సంతోషంగా అందరూ సంతోషపడ్డాం మేమందరూ. మేమంటే మామూలుగా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటుంటే బట్టలతో టికెట్ పెట్టి వెళ్ళలేకపోతున్నాము. అంటే మేమంత స్తోమత లేని వాళ్ళం కాబట్టి బస్సులో వెళ్ళాలంటే కష్టపడిపోతున్నాము. ఈ ఫ్రీ టికెట్ అనేసరికి మాకు చాలా సంతోషం కలిగింది. అంటే ఎందుకంటే మేము ఎక్కడికంటే అక్కడికి తిరుగుతుంటాం, అంటే మామూలుగా ఏమైనా ఫంక్షన్స్ వాటికి తిరుగుతుంటాం కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని గుర్తించి మాకు కావాల్సినవన్నీ చేస్తున్నారు. కృష్ణారెడ్డి గారు మాకు చాలా ప్రీతిమంతమైన ఆయన, ఆయన చాలా మంచివారు. ఆయన ఏమి అడిగినా మాకు చేస్తాడు తప్పకుండా. ఇప్పుడు మాకు రేషన్ కార్డులు చేంజింగ్లో ఉన్నాము. రేషన్ కార్డు ఇంట్లో రేషన్ కార్డు రిలేషన్ అయిపోద్ది. మా ఇంట్లో నుంచి రిలేషన్ అయిపోయినాక మా కొత్త రేషన్ కార్డులు వస్తే ఆయన మాకు గృహాలు మంజూరు చేస్తానన్నారు. ఆయన మాత్రం చాలా మంచివాళ్ళు. ఆయన కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాము.
అంటే మీ ఆశీస్సులు చాలా బలమైనవి. మీ ఆశీస్సులు ఉంటే ఎవరు ఏ స్థాయిలోకి వెళ్తారనేది ఒక నానుడు ఉంది, అది చాలాసార్లు కూడా ప్రూవ్ అయింది. సో మీ రవీనా గారు, మీ ఆశీస్సులు chandrababu naidu గారికి, కూటమి ప్రభుత్వానికి, pawan kalyan గారికి, నారా లోకేష్ గారికి ఉండేటట్టు ఒక్క కొంచెం ఆశీర్వదించాలని, అంటే మీకు లాంగ్వేజ్ కావచ్చు, మీ మంత్రాలు కావచ్చు, కొన్ని ఉంటాయి కదా, వాటి ద్వారా ఒకసారి ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
pawan kalyan గారికి, నారా chandrababu naidu గారికి, లోకేష్ గారికి, pawan kalyan గారికి, మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి, అందరికీ నా తరపున, మా ట్రాన్స్జెండర్స్ తరపున ఆయుర ఆరోగ్యమస్తు, దీర్ఘ ఆయుష్మాన్ భవ. వాళ్ళు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలు అష్టైశ్వర్య భోగభాగ్యాలతో చల్లగా ఉండాలి. ఆయుర ఆరోగ్యమస్తు. ఇదే నా దీవెనలు. వాళ్ళు ఎప్పుడు బాగుంటారు.
Thank you so much Raveena గారు. మీ ట్రాన్స్జెండర్స్ ఆశీస్సులు కూడా కూటమి ప్రభుత్వం మీద ఉండాలని మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటున్నాను. మీరు నాకు పరిచయం అయినందుకు, మొదటి ఇలాంటి ఒక పథకం గురించి జనాలు తీసుకెళ్తున్నప్పుడు మీరు నాకు తారసపడడం చాలా సంతోషం. Thank you so much అండి.
Thank you, God bless.
Thank you so much.